జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 866వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సదాశాంత. అర్థమైపోయింది మనకి, ఎల్లప్పుడూ శాంతముగా ఉండునటువంటి తల్లి అని అర్థం. మనం కూడా ఉంటాం, ఏదన్నా కొత్త రెస్టారెంట్కి వెళ్ళి కొద్దిగా ఫుడ్ బాగా తీసుకున్నప్పుడు ఇష్టమైంది, బిల్ అనుకున్న దానికంటే తక్కువ వచ్చినప్పుడు, కావాల్సిన బట్టలు కొనుక్కున్నప్పుడు, ఇష్టమైన హీరో సినిమా చూసినప్పుడు, సినిమా హీరో అండి, మూవీ హీరో, ఇలాగా అలాంటప్పుడు మాత్రమే కొద్దిగా శాంతపడుతుంది ఆ ఒక్క రాత్రిపూట వరకే. ఏమో ఒక్కోసారి చెప్పలేము. అప్పుడు ఆ రిటర్న్ మళ్ళీ తిరిగి ఇంటికి రిటర్న్ డ్రైవ్లోనే మళ్ళీ ఆ గొడవలు, అరుపులు, కీచులాటలు మేబీ అవ్వచ్చు. అవ్వాలని నేను కోరుకోవట్లేదు, కానీ జనరల్గా అంటే స్వభావం అనేది ఒక వస్తువు వల్ల మనకి రాకూడదు, అది మనలో ఉండాలన్నమాట. అంటే సదా శాంతంగా మనసుని ఉంచుకోగలిగేది. అమ్మవారు చూడండి, అంత పెద్ద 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 రాక్షసులు, మహిషాసురు కానీ లేకపోతే నరకాసురుడు కానీ, ఇంత రాక్షసులను సంహరిస్తుంది. భూదేవి అయ్యుండి ఇన్ని రకాల చండాలాల్ని తను చూస్తుంది. ఎన్ని చూసినా ఎన్ని చేసినా సదా శాంతంగా ఉంటుంది. మనసుని అల్లకల్లో చేసుకోదమ్మ. ఇది మనం నేర్చుకోవాలి. వచ్చు అని నేను చెప్పను, కానీ ప్రతి ఒక్కరము ఎంత వచ్చినా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ప్రాక్టీస్ చేయాలి, ఇంకా తదనుగుణంగా ప్రవర్తించాలి. ఇదే సదాశాంత కదండి. అమ్మవారిని ప్రార్థిద్దాం, తల్లి చక్కని శాంతిని కలిగించేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండి, కలిగించే, రెండు కలిగి ఉండడం అంటే మనకి, కలిగించడం అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి, అందరికీ కూడా వాళ్ళకి శాంతిని ఇవ్వగలగాలి. అశాంతిని వాళ్ళకి ఇచ్చేసేసి హాయిగా అమ్మయ్య వాళ్ళు చచ్చిపోతున్నారు మనతో తట్టుకోలేక అని అప్పుడు ప్రశాంతంగా నిద్రపోవద్దు. మనతోని ఎదుటి వాళ్ళకి కూడా శాంతి కావాలి, రైట్? సో అలాంటి అమ్మవారిని మనం కీర్తిద్దాం భక్తి శ్రద్ధలతోటి. సరే అండి. ఓం సదా శాంతాయై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.